ఓం నమః శివాయ. Shivatandava ఛానల్కి స్వాగతం అండి. ఆ శివుడు చేసిన లీలలు ఈ చిన్న కథ రూపంలో చూద్దామండి. ఒక చిన్న కుటుంబం, వారి ఇంటిలో వాళ్ళు అందరూ శివభక్తులు. జగన్నాథుడు, జగన్నాథుడి భార్య ఉమా, వారి కుమారుడు శివశంకర, జగన్నాథుడి తండ్రి తిరువనంతయ్య ఉంటారు. అందరూ శివుణ్ణి పూజిస్తారు. అందులో జగన్నాథుడు వాళ్ళ భార్య కూడా శివుణ్ణి పూజిస్తారు. వాళ్ళు చాలా అన్యోన్యంగా దంపతులుగా ఉంటారు. వారి ఇంటిలో ఎప్పుడూ శివ పూజలు జరుగుతూ ఉంటాయి. అతను ఒకరోజు శివభక్తుడిలో మునిగిపోయి నిద్రిస్తాడు. అతని కలలో హిమాలయాలకు వెళ్ళి అక్కడ మునులు తపస్సులు చేస్తే ఉంటారు. అతను చూస్తాడు. అప్పుడే, ఏంటి స్వామి, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. మేము ఇక్కడ జ్ఞానంలో ఉన్నాము, ఆయన పూజిస్తూ ఆయన చెంతే మేము ఉంటాము. అవునా స్వామి, మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఆయన జ్ఞానంలో ఉన్నారు అంటారు. మేము కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ జ్ఞానంలోనే ఆయన పేరు జపిస్తూనే ఉంటాము. మేము చనిపోయేదాకా, ఆయనలో కలిసిపోయేదాకా మేము ఇలానే పూజిస్తూ ఉంటాము అని చెప్తాడు స్వామి. నేను కూడా ఆయన జ్ఞానంలో ఆయనలో కలుసుకోవాలని ఉంది స్వామి, నేను ఏమి చేయాలి అని అడుగుతాడు. అప్పుడు నువ్వు కూడా జ్ఞానంతో అయిన నామం స్వరం జపిస్తూ చాలా నిష్టగా వేరే ఆలోచన లేకుండా ఆయన మీదే ధ్యాస ఉంచి ఆయన పేరే జపించు. రాక్షసులు సైతం వరాలిచ్చే దేవుడు మన శివయ్య. నువ్వు ఏమి కోరుకున్నా నీ కోరిక తీరుస్తాడు మన శివయ్య అని అంటాడు జగన్నాథుడు. ఒకచోట కూర్చొని జ్ఞానం చేసుకుంటూ శివయ్య నామం స్మరిస్తూ అలా చాలా సంవత్సరాలుగా ఉండిపోతాడు. అప్పుడు శివయ్య ఒక జ్వాలాగ్ని దర్శనమిస్తాడు. అప్పుడు శివయ్య జగన్నాథుడు, నేను మీ శివయ్యను వచ్చాను, ఒక్కసారి కళ్ళు తెరువు అంటాడు. జగన్నాథుడు ఒకసారి కళ్ళు తెరిచేటప్పటికీ బగబగ మండే మంటలు శివయ్య రూపం దర్శనమిస్తుంది. ఒక్కసారి ఆశ్చర్యపడిన ఆయన పాదాలకు నమస్కరిస్తాడు. స్వామి, నా జన్మ ధన్యమైంది, మీరు నాకు దర్శనమిస్తారని అనుకోలేదు అని ఏడుస్తూ శివయ్య కాళ్ళ మీద పడి దండం పెట్టుకుంటాడు. శివయ్య, ఏమి కావాలి నాయనా, నీ కోరిక ఏంటో చెప్పు అంటాడు. అప్పుడు జగన్నాథుడు, నాకు ఏమి కోరిక వద్దు స్వామి, నేను నిన్ను చూశాను, నాకు అదే చాలు, ఈ జన్మ ధన్యమైపోయింది అని అంటాడు. లేదా నాయనా, నువ్వు ఏదైనా ఒక వరం కోరుకో, ప్రసాదిస్తాను అంటాడు. నాకు ఏమీ వద్దు స్వామి, నిన్ను చూసిన వెంటనే జన్మ సాత్వికం అయినది, అంతే చాలు అంటాడు.
అప్పుడు శివుడు, సరే నువ్వు కళ్ళు మూసుకొని నా పేరు స్మరించి నువ్వు ఏది కోరుకుంటే అది జరుగుతుంది అనే జగన్నాథుడికి వరం ఇస్తాడు శివుడు. శివుడు అప్పుడు మాయమైపోతాడు. ఇంకా లోగా జగన్నాథుడికి మెలకువ వస్తుంది. ఇదంతా కల అనుకుంటాడు. ఒక్కసారిగా శివుడు నాకు కలలో దర్శనమిచ్చాడని చాలా ఆనందపడిపోతాడు. తన భార్యకి ఆనందంగా చెప్పుకుంటాడు కలలో జరిగిందంతా. ఇంతలో జగన్నాథుడు శివయ్య గుడికి వెళ్తాడు. అక్కడ ఒక అతను కాళ్ళు లేక గుడి ముందర భిక్షాటన చేస్తూ ఉంటారు. అప్పుడు జగన్నాథుడు అతన్ని చూసి తట్టుకోలేక కళ్ళు మూసుకొని, శివయ్య ఇతనికి కాళ్ళు వస్తే బాగుండును అని అంటాడు. జగన్నాథుడు కళ్ళు తెరిచేలాగా అతనికి కాళ్ళు తిరిగి వస్తాయి. వెంటనే జగన్నాథుడు షాక్ అవుతాడు. నేను కలలో వచ్చినది, నాకు వరం ఇచ్చినది నిజంగానే జరుగుతుందా అని ఒక్కసారి ఆశ్చర్యం గురవుతాడు. అప్పుడు ఇంటికి ఒక భిక్షాటకుడుగా వస్తాడు. అతనికి రెండు కళ్ళు కనిపించవు. అప్పుడు జగన్నాథుడు కళ్ళు మూసుకొని కళ్ళు రావాలి అని అంటాడు. వెంటనే అతనికి రెండు కళ్ళు వచ్చేస్తాయి. ఆ విషయం ఊరందరికీ తెలుస్తుంది. వాళ్ళకి ఉన్న కోరికలు వచ్చి జగన్నాథుడికి చెబుతాడు. జగన్నాథుడు వాళ్ళ కోరికలను తీరుస్తాడు. ఒకరోజు జగన్నాథుడి ఇంటికి భిక్షాటకుడు వస్తాడు. జగన్నాథుడు ఏమి కావాలి స్వామి అని అడుగుతాడు. నేను అడిగింది అలా ఇస్తావా నువ్వు అంటారు. అడగండి స్వామి ఇస్తాను అంటాడు. సరే అయితే నాకు చాలా ఆకలిగా ఉంది, పంచభక్ష పరమాన్నంతో నాకు పెట్టు అని అంటారు. వెంటనే కళ్ళు మూసుకొని జగన్నాథుడు శివుని పేరు తలుస్తూ పంచభక్ష పరమాన్నం కావాలి అంటాడు. వెంటనే భిక్షాటకుడు కళ్ళు ఎదురుగా అన్నీ వస్తాయి. నాకు ఇలా మాయ చేసినవి వద్దు, నీ చేతులతో నాకు వండి వడ్డించు అని అంటాడు. అప్పుడు జగన్నాథుడు తన భార్య పిలిచి ఇలా వంటలు సిద్ధం చేయమని చెప్తాడు. అప్పుడు తన భార్య, మీరు ఏది అనుకుంటే అది జరుగుతుంది కదా అని అంటుంది. లేదు, మన చేతులతో సిద్ధం చేసినవే తింటారంట అని చెప్తాడు. అప్పుడు ఇద్దరూ కలిసి అన్నీ సిద్ధం చేస్తారు. అతనికి వడ్డిస్తారు. అప్పుడు అతను, నాకు ఇవి ఏమీ వద్దు, మాంసం కావాలి అంటాడు. ఒక్కసారి జగన్నాథుడు ఆశ్చర్యంగా, మేము శివభక్తులము, మాంసాహారం ముట్టుకోము అని అంటారు. నేను అడిగిందల్లా పెడతామన్నావు, లేకపోతే నిన్ను శపిస్తా అని అంటాడు. నువ్వు ఏమి చేసినా నేను అటువంటి పనులు చేయనని ఇంటిలో నుంచి బయటికి నెట్టేస్తాడు. అప్పుడు నీకు ఉన్న శక్తులన్నీ నశిస్తాయి అని స్థాపన కారం పెడతాడు. జగన్నాథుడుకున్న శక్తులన్నీ పోతాయి. తన ఏమి కోరుకున్నా అవేమీ జరగవు. ఇది తెలియక ఊరిలో జనులందరూ ఇంటికి వచ్చి తన బాధల్ని చెప్పుకుంటారు. కానీ తన శక్తులు అన్నీ పోయినవి చెప్పినా వినరు. ఊరంతా కలిసి జగన్నాథుడు అందరూ కలిసి కొడతారు. అప్పుడు జగన్నాథుడు శివుని దగ్గరకు వచ్చి, వీళ్ళ కోసం నేను చాలా చేశాను, కానీ అవి ఏమీ గుర్తించుకోండి, నన్నే కొట్టారు స్వామి అని బాధగా ఏడుస్తాడు. శివుడి దగ్గర నాకు శక్తులు ఎందుకు ఇచ్చావు, మళ్ళీ ఎందుకు తీసేసుకున్నావని శివలింగాన్ని గట్టిగా పట్టుకొని బాధపడతాడు. శివలింగంలో నుంచి శివుడు మాట్లాడుతాడు. జగన్నాథ, వాళ్ళ కర్మఫలం, వాళ్ళ జననం, వాళ్ళ గత జన్మలో చేసిన పాపాలు ఇప్పుడు అనుభవిస్తారు. అందుకునే వాళ్ళని ఇలా పుట్టిస్తాను. మనుషులు ఆశకు అంతులేదు, ఎంత ఉన్నా మళ్ళీ కావాలి అని అనుకుంటారు. నువ్వు మాత్రం ఏమీ కోరుకోలేదు, నీకు ఏమి కావాలి అని అడుగుతాడు జగన్నాథుడు. ఇప్పుడు నేను నీలో కలుసుకుపోవాలి అని అంటాడు. అదే నా కోరిక స్వామి అంటారు. సరే అని శివుడు అని అంటాడు. ఇంతలో తన భార్య ఉమా, నన్ను అన్యాయం చేయకండి, మీరు లేకుండా నేను ఉండలేను, నన్ను కూడా నా భర్తతో పాటు తీసుకువెళ్ళిపోండి, ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను అని చెబుతుంది. అప్పుడు శివుని వాళ్ళిద్దరినీ చూసి చాలా ఆనందంగా వాళ్ళిద్దరినీ తనలో కలిపేసుకుంటాడు.